పాఠశాల విద్యారంగంలో తెలంగాణ ప్రభుత్వం ఇటీవల చేపట్టినటువంటి చర్యలు ఉపాధ్యాయ రంగంలో కొంత ఆశాజనకంగా ఉన్నాయి. అది వాళ్ళు చేపట్టినటువంటి దాంట్లో పదోన్నతులు అన్ని క్యాడర్లకు కలిపి అన్ని మేనేజ్మెంట్లలో ఇరవై ఐదు వేలకు వరకు ఇవ్వడము అనేటువంటిది సంతోషించదగ్గ విషయం. అలాగే రెండు వేల పద్దెనిమిది తర్వాత బదిలీలు చేపట్టలేదు. ఆ బదిలీలను ఇప్పుడు చేపట్టడం వల్ల ముప్పై రెండు వేల పైచిలకు ఉపాధ్యాయులు తమ తమ స్థానాల నుండి కొత్త స్థానాలకు బదిలీ అయి వెళ్ళిపోవడం జరిగింది. ఇది కూడా ఒక సంతృప్తినిచ్చినటువంటి విషయమే. అయితే మొత్తం విద్యారంగంలో మార్పులు రావాలి అని అంటే ఇది ఒక్కటి మాత్రమే సరిపోదు. కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకముందు తమ మేనిఫెస్టోలో విద్యారంగానికి కనీసంగా పదిహేను శాతము నిధులను కేటాయిస్తామని చెప్పారు. కానీ ఈ సంవత్సరము సవరించినటువంటి బడ్జెట్ ఇచ్చేటప్పుడు కేవలం ఏడు పాయింట్ మూడు ఒక శాతాన్ని మాత్రమే ఇవ్వడం ద్వారా విద్యారంగానికి ప్రాధాన్యత అంతగా ఇవ్వలేదు అనే దాన్ని స్పష్టం చేశారు. దీన్ని మనం ఖచ్చితంగా ప్రభుత్వం నుండి ఆలోచించినప్పుడు వాళ్ళు ఏం చేయదలుచుకున్నారు ఈ విద్యారంగాన్ని అనేది ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్తారు అని చెప్పి మేము భావించడం జరిగింది. ఉపాధ్యాయ పదోన్నతులు పొందినటువంటి వాళ్ళతో ఒక ముప్పై వేల మందిని సమీకరించి ఏర్పాటు చేసినటువంటి ఒక సభలో మరి ఒక విజన్, ఈ ఐదేళ్ల కాలంలో ఈ విద్యారంగాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోతాం అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పలేకపోయారు. అందులో ప్రధానంగా మేము ఆశించింది విద్యారంగంలో చాలా కాలంగా విద్యాధికారులు లేరు, దానివల్ల పర్యవేక్షణ కుంటుపడిపోయింది, సరిగ్గా పరిపాలన అనేటువంటిది లేకపోవడం వల్ల విద్యార్థులకు విద్య అందడం కూడా ఇప్పటిదాకా జరగలేదు. అయితే మరి ఉమ్మడి సర్వీస్ రూల్స్ లేకపోవడం వల్ల ఆగిందనేటువంటి విషయం అందరికీ విదితమే అయినప్పటికీ అధికారులతో దీన్ని సరిచేయడానికి ఉమ్మడి సర్వీస్ రూల్స్ తేవడమా, లేకపోతే మేనేజ్మెంట్ వారీగా రూల్స్ను సవరించేసి అధికారులను పెట్టడం ద్వారా విద్యారంగాన్ని గాడిలో పెట్టడమా అనేది క్లియర్గా ప్రభుత్వం వైపు నుండి ఇప్పటికీ ఎలాంటి ఆలోచన రాలేదనే స్పష్టమవుతున్నది. ఇది విద్యారంగాన్ని ముందుకు తీసుకుపోలేనటువంటి పరిస్థితి. అట్లనే డైట్ బీఈడి కళాశాలకు సంబంధించి పటిష్టపరిచి ఒక మంచి ఉపాధ్యాయులను, సుశిక్షితులైనటువంటి ఉపాధ్యాయులను తయారు చేయడానికి ఈ ప్రభుత్వం ఆలోచించినట్టు కనబట్టలేదు. కారణం ఏమిటి అని అంటే అందులో ఉండేటువంటి పనిచేసే ప్రొఫెసర్లను ఇప్పటికీ నియామకం చేయలేదు. అలాగే వాటికి సరి అయినటువంటి నిధులు ఇవ్వట్లేదు. నేరేడ్మెట్ లాంటి డిఎడ్ కళాశాలనంతా కూడా న్యాక్ పర్మిషన్ను తొలగించి అక్కడ అడ్మిషన్ లేకపోతే ప్రభుత్వం ఆలోచించినట్టు కనబడట్లేదు. ఈ రెండు చాలా కీలకంగా విద్యారంగాన్ని పరిపాలనకు సంబంధించినటువంటి విషయాలు ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే నూతన విద్యా విధానాన్ని ఈ ప్రభుత్వము అమలు చేయొద్దు అని మేము చాలా కాలంగా విన్నవిస్తూ ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వము దాన్ని అమలు చేస్తుందా లేదా, అమలు చేయడం వల్ల నష్టాలను చెప్పినప్పటికీ దాని వైపు ఆ వైపు నుంచి వెళ్ళి తమ ఆలోచన ఏమిటో ఇప్పటికీ చెప్పలేదు. కానీ ఒకటి నుండి మూడు తరగతులను అంగన్వాడీ స్కూళ్ళతో పాటుగా అటాచ్ చేస్తామని చెప్పి ఒక ప్రకటన అయితే వచ్చింది. అది మంచి ఫలితాలను ఇస్తుందా లేదా అనేటువంటిది ప్రభు ప్రభుత్వం ఒక కమిషన్ వేయడం ద్వారా ఆలోచించాల్సిందే తప్ప అది ఆదరాబాదాగా మరి దాన్ని అమలు చేస్తే నూతన విద్యా విధానంలో ఉన్నటువంటి అంశాలనే అమలు చేసినట్టు అవుతూ ఉంటుంది. ఇక్కడ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విధానం ఏమిటి అనేటువంటిది ప్రభుత్వం ఇప్పటికీ ప్రకటించలేదు. వాటిని బలోపేతం చేయడానికి ప్రైవేటీకరణనే బలోపేతం చేసే విధంగా ఇప్పటికీ విదేశీ విశ్వవిద్యాలయాలను తీసుకురావడానికి చట్టం చేస్తూ ఉన్నారు. వాటికే అనుమతులు ఇవ్వడం ద్వారా మరి ప్రైవేటీకరణను బలోపేతం చేస్తున్నట్టుగా కనబడుతున్నది. అట్లాగే ఎన్సీఈఆర్టీ సిలబస్నే మన రాష్ట్రంలో అమలు చేయడానికి నూతన విద్యా విధానంలో పొందుపరచబడ్డది. అంటే స్థానికత లేకుండా చేయబడేటువంటి అంశం, ఏ స్థానికత కోసము మనం పోరాటం చేసి తెలంగాణను సాధించుకున్నామో ఆ స్థానికత అంశాలు లేకుండా పాఠ్యాంశాలు రూపొందించడానికి నూతన విద్యా విధానంలో మరి అంశాలు పొందుపరచబడ్డాయి. అలాగే ఫెడరల్ వ్యవస్థ అయినటువంటి రాష్ట్రాలకు విద్యపైన ఉండేటువంటి అధికారాన్ని తొలగిస్తూ నూతన విద్యా విధానాన్ని పొందుపరిచారు కాబట్టి దాన్ని అమలు చేయొద్దని చెప్పాము. కానీ ప్రభుత్వం ఆ వైపుగా ఇప్పటికీ ఆలోచించకుండా స్కిల్ యూనివర్సిటీ ముందుకు తెస్తూ అది నూతన విద్యా విధానంలో ఉన్నటువంటి అంశమే కనుక చెప్పకుండానే, ప్రజలకు చెప్పకుండానే నూతన విద్యా విధానాన్ని అమలు చేస్తే దాని పరిణామాలన్నీ ప్రైవేటీకరణకు దారి చేయడమే కాకుండా ఫెడరల్గా అవకాశం ఉండేటువంటి అధికారాన్ని కూడా రాష్ట్రం కోల్పోయేటువంటి అవకాశం ఉంది. ఇక ఉపాధ్యాయుల పక్షాన చూసినప్పుడు ఇప్పటికీ ఈహెచ్ఎస్ పథకాన్ని, ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ అనేటువంటిది గత ప్రభుత్వము ప్రవేశపెట్టింది. కానీ ఏ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా దాన్ని అమలు చేస్తున్నటువంటి దాఖలా లేదు. రిటైర్ అయిన వాళ్ళు కానీ లేదా జర్నలిస్టులు కానీ ఇతరత్ర వాళ్ళకు ఈహెచ్ఎస్ను అమలు చేస్తూనే మరి అందులో వైద్యం పొందేటువంటి అవకాశం లేని పరిస్థితులలో ప్రభుత్వం నిర్వహిస్తుంది. దీనివల్ల చాలామంది లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని రియంబర్స్మెంట్ కోసము సంవత్సరాల తరబడి ప్రభుత్వం చుట్టూ, కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒక పథకం తెచ్చినప్పుడు ఆ పథకాన్ని చిత్తశుద్ధితో అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. కానీ ఇప్పటికీ దాన్ని అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలని కోరుతున్నాం. అలాగే పాఠ్యపుస్తకాలు ఇవ్వడానికి సంబంధించి, మిడ్ డే మీల్స్కి సంబంధించి కొత్త పథకాన్ని, అంటే సెంట్రలైజ్డ్ కిచెన్ సెంటర్ను తీసుకురావాలి అని పెట్టుబడిదారులకు సేవా పథకం సేవా చేసే వాళ్ళకే ఇస్తామని చెప్పినప్పటికీ అది స్థానికంగా ఉండేటువంటి ఎంప్లాయ్మెంట్ను తగ్గించడమే కాకుండా దూర ప్రాంతం నుండి ఆహారం సరఫరా గంటల తరబడి ప్రయాణం చేసి తీసుకురావడం వల్ల రుచి అనేటువంటిది లేకుండా పోతుంది. దానివల్ల విద్యార్థులు తినలేని పరిస్థితి కూడా అవుతుంది. వాళ్ళ ఇష్టానుసారంగా మరి మార్చడం అనేది కాదు, ప్రజల యొక్క అభిప్రాయం మేరకు, స్థానికత ఆలోచన మేరకు ఎంప్లాయ్మెంటు ఉండేటట్టుగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే ఎగ్ సిస్టమ్ అనేటువంటిది పాఠశాలలో వారానికి మూడు గుడ్లు ఇవ్వాలనేటువంటిది ప్రభుత్వం నిర్ణయం చేసింది. కానీ ఆ రేటుకు అనుకూలంగా ఇవ్వకపోవడం వల్ల, మార్కెట్ రేటుకు అనుకూలంగా సరఫరా చేయకపోవడం వల్ల మరి స్థానికంగా ఉండేవాళ్ళు పెట్టలేని పరిస్థితి ఉన్నది. అంటే వీటన్నిటి మీద ఒక సరి అయినటువంటి ఆలోచన చెయ్యకుండానే పథకాన్ని అమలు చేస్తున్నటువంటి సందర్భంలో కిందగా ఉన్నటువంటి వాళ్ళు దాన్ని అమలు చేయకుండా ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి అదే ఇప్పుడు హరే రామ హరే కృష్ణ సంస్థకు సంబంధించిన వాళ్ళకు అప్పగిస్తే ముందస్తుగా వాళ్ళకు బడ్జెట్ను రిలీజ్ చేస్తూ ఉన్నారు. అట్లాగే బియ్యాన్ని కూడా సరఫరా చేస్తున్నారు. బడ్జెట్ ముందుగా ఇవ్వడం వల్ల వాళ్ళు కొంత సులభంగా సరఫరా చేయగలుగుతున్నారు. మరి ఇప్పుడు గ్రామాల్లో పనిచేసేటువంటి కార్మికులకు మధ్య మధ్యాహ్న భోజనాన్ని సరఫరా చేసేటువంటి కార్మికులకు ముందస్తుగా ఇవ్వడం ద్వారా వాళ్ళ మీద ఒత్తిడి పెంచి న్యా నాణ్యమైనటువంటి ఆహారాన్ని సరఫరా చేయడానికి, పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని పిల్లలకు వండిన వెంటనే ఒక అరగంటలో భోజనం సరఫరా చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ వైపుగా ప్రభుత్వము ఆలోచన చేస్తే బాగుంటుందనేటువంటిది టీపీటీఎఫ్గా మేము తెలియజేస్తున్నాం. ప్రభుత్వం వీటన్నిటినీ సానుకూలంగా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడే మేము వచ్చినాం కాబట్టి వీటి మీద మేము ఆలోచించడం లేదంటే విద్యారంగానికి సంబంధించి ఒక మంత్రి లేకపోవడం వల్ల కొంచెం ఆలోచించేటువంటి అవకాశం లేకుండా పోతూ ఉన్నది. బ్యూరోక్రాట్స్ ఏమో వాటి మీద నిర్ణయాలు చేయలేనటువంటి స్థితిలో ఉన్నారు. కనుక వెంటనే విద్యారంగానికి ఒక మంచి సొసైటీ పట్ల అవగాహన కలిగి ఉండి ఒక కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తులకు మరి విద్యాశాఖ మంత్ మంత్రి పదవిని ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. నిత్యము సమీక్షలు చేయడము అనేటువంటిది విద్యారంగం కోసం సమీక్షలు చేయడం అనేటువంటిది చాలా అవసరం. అట్లాగే ఉపాధ్యాయులను పనిచేయించాల్సినటువంటి స్థితి కూడా మార్పు మార్పులో భాగం కావాల్సిన అవసరం ఉన్నది. మేం కోరేది ఏంటంటే ఉపాధ్యాయులు తమ సమస్యల కోసం నిత్యం కార్యాలయాల చుట్టూ తిరగకుండా చర్యలు చేపట్టాలి. అసలు వాళ్ళంతా విద్యారంగం కోసమే ఆలోచించేటట్టుగా పనిచేసేటట్టుగా పరిస్థితులను చక్కబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మార్పు రాకుండా కేవలం పై పైన కొన్ని విషయాలను మేము చేసినాం, ఇవి ఇది సరిపోతుంది అనేటువంటి అనుకుంటే మాత్రం ఇన్ని ఇన్ని ప్రమోషన్లు ఇచ్చినా ట్రాన్స్ఫర్లు చేసినా కూడా చేయగలిగేటువంటి పరిస్థితులను మార్చకుండా ఉంటే మాత్రం అది సరిపోదు అనేటువంటిదే భావిస్తున్నాం. ఒక మంచి పరిణామం ఏంటంటే చాలా కాలంగా పాఠశాలల్లో సర్వీస్ పర్సన్స్ లేరు. కానీ ముఖ్యమంత్రి గారు మొన్న ప్రకటన చేసిన వెంటనే విద్యార్థుల సంఖ్యకు అనుగుణ్యంగా మరి ఆ పాఠశాలలకు గ్రాంట్ను విడుదల చేస్తూ జీవోనివ్వడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఇప్పటిదాకా గంటలు కొట్టే వాళ్ళు స్కూల్లో ఎవరు లేరు. కనీసం ఈ డబ్బులు ఇవ్వడం ద్వారా ఏంటంటే పది నెలల వరకైనా పాఠశాలలో ఒక క్లీనింగ్ పర్సను అట్లాగే రోజంతా ఉండగలిగే పరిస్థితి ఉన్నటువంటి ఆలోచన చేసిన ప్రభుత్వాన్ని అభినందించాల్సినటువంటి మేము అభినందిస్తూ ఉన్నాం. అట్లాగే అన్ని పాఠశాలలకు ఇరవై ఆరు వేల పైచిలుకున్నటువంటి పాఠశాలలకు ఉచిత కరెంటు పథకాన్ని అమలు చేయడం ద్వారా నిత్యం కరెంటును సరఫరా చేసేటువంటి పరిస్థితి తెచ్చినందుకు ఈ ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ దీనితో పాటుగా ఇంతకుముందు చెప్పినటువంటి విద్యారంగంలో ఉండేటువంటి సమస్యలు, పేదవాళ్లకు విద్యను అందించాలి, నాణ్యమైనటువంటి విద్యను అందించాలి, ప్రైవేటీకరణను తగ్గిస్తూ పోవాలి. అదే సందర్భంలో నాణ్యమైనటువంటి విద్యతో పాటుగా సమానమైనటువంటి విద్యను, ప్రైవేట్లో మంచి విద్య ఉన్నది అనేటువంటి ఒక అపోహ ఏదైతే ఉందో దాన్ని తొలగించి ప్రభుత్వ విద్యనే నాణ్యమైన విద్య, మంచి విద్య అనేటువంటి ఆలోచనను ప్రజల్లో తీసుకురావడానికి ప్రభుత్వం తన బాధ్యతగా భావించాలి. ఆ ప్రచారం చేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. అది ఉపాధ్యాయుల సంఖ్యను పెంచడంతో పాటుగా మౌలిక వసతులను పెంచడంతో పాటుగా మేనేజ్మెంట్ను అంటే విద్యాధికారులను తీసుకురావడం అనేటువంటి నియమించడం అనేటువంటిది చాలా అవసరం. దీంతో పాటుగా ముఖ్యమంత్రి గారు ప్రకటించున్నటువంటి విషయము, అన్ని గ్రామాలలో కనీసంగా ప్రాథమిక పాఠశాలను మూతపడ్డటువంటి అన్నింటిని కూడా మేము తెరుస్తామని చెప్పారు. కానీ ఇప్పటికీ ఆ వైపుగా చర్యలు తీసుకోలేదు. మాకు ఒక ఆందోళనకరమైనటువంటి విషయం దృష్టికి వచ్చింది ఏంటంటే, ట్రాన్స్ఫర్లలో పిల్లల సంఖ్యకు అనుగుణ్యంగా టీచర్లను రేషనలైజ్ చెప్పకుండానే చేసినటువంటి పరిస్థితి ఉన్నది. దీనివల్ల గ్రామాల్లో మరి పిల్లలు లేనటువంటి స్కూళ్ళను తెరుస్తారా లేదా, గ్రామీణ ప్రాంతాల్లో అందరికీ నాణ్యమైన విద్య అందుబాటులోకి తీసుకురావాలి అంటే ప్రభుత్వ పాఠశాల తప్పనిసరిగా అవసరం ఉంటుంది. అది ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు. మరి దాని ప్రకారం ఖచ్చితంగా ఆ మేరకు ఈ పాఠశాలను తెరవాల్సిన అవసరం ఉంది. తెరవాలి అంటే బడ్జెట్ అవసరం. మరి అక్కడ బడ్జెట్ పెంచకుండా కనీసంగా పదిహేను శాతము బడ్జెట్ ఇవ్వకుండా ఇవన్నీ మరి ఇవ్వగలిగేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఆ ఏడు పాయింట్ మూడు ఒక శాతాన్ని సవరిస్తూ ఈ సంవత్సరానికి అవసరమైతే ఖర్చును ఎక్కువ చేస్తూ వేరే రంగాల నుంచి వెళ్ళి బడ్జెట్ను మరలించడం ద్వారా దానికి సవ బడ్జెట్ను సవరించి పెంచాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా.